విమాన ప్రయాణాల్లో కొందరికి చేదు అనుభవాలు ఎదురవుతూ ఉంటాయి. తోటి ప్రయాణికుల ప్రవర్తన ఇబ్బందికరంగా ఉండటం లేదా సిబ్బంది అందించే సౌకర్యాల్లో లోపాలు ఇలా ఎన్నో ఉంటాయి. కానీ చైనాకు చెందిన ఓ వ్యక్తికి సీట్లో సిరింజ్లో వాడేసిన సూది గుచ్చుకోవటంతో ఏకంగా ఆ ఎయిర్లైన్స్పై పరిహారం కోసం దావా వేశాడు. ఈ ఘటన చైనా సదరన్ ఎయిర్లైన్స్లో జరిగింది. ఇటీవల పూ అనే వ్యక్తి విమానంలో ప్రయాణించాడు. సీట్లో కూర్చున్నప్పుడు తన ప్యాంటు జేబులో నుంచి సెల్ ఫోన్ తీసుకునేందుకు ప్రయత్నించాడు. అదే సమయంలో అతడి చేతి వేలికి పదునైన వస్తువు ఏదో గుచ్చుకున్నట్లు అనిపించింది. దాన్ని ఇన్సులిన్ ఇంజెక్షన్కు వాడిన సూదిగా గుర్తించాడు. వెంటనే సిబ్బందికి ఆ విషయాన్ని తెలియజేశాడు. వారు అతడి గాయానికి ప్రథమ చికిత్స చేశారు. గతంలో ఆ సీట్లో కూర్చున్న ఓ ప్రయాణికుడు ఇంజెక్షన్ను అక్కడే వదిలివేసినట్లు దర్యాప్తులో తేలిందని మీడియా కథనాలు తెలిపాయి. ల్యాండింగ్ తర్వాత బాధితుడికి టికెట్ ధరను వాపసు ఇవ్వడంతో పాటు అదనంగా కొంత మొత్తాన్ని అందించింది. కానీ ఈ ఘటన ద్వారా తాను ఎంతో మానసిక క్షోభకు గురయ్యానని, అంతేకాకుండా భవిష్యత్తులో అవసరమైతే చికిత్స ఖర్చును కూడా ఎయిర్లైన్స్ భరించాలని, అందుకు లక్ష ముప్పై వేల యువాన్లు అంటే పదిహేను లక్షల వరకు పైగా చెల్లించాలని డిమాండ్ చేశాడు. దీన్ని సంస్థ నిరాకరించింది. దీంతో అతడు న్యాయస్థానంలో దావా వేశాడు. ఆ తర్వాత సదరు సంస్థ బాధితుడి డిమాండ్లను అంగీకరించినట్లు కథనాలొచ్చాయి. అంతేకాకుండా జరిగిన తప్పిదానికి క్షమాపణలు కోరింది. ప్రయాణికులకు ఎలాంటి హాని కలిగించకుండా పరిశుభ్రత విషయంలో కఠిన చర్యలు తీసుకుంటామని, బాధితుణ్ణి క్షమాపణలు కోరామని, అతడి వైపు ఖర్చులను కూడా భరిస్తామని ఓ ప్రకటనలో తెలిపింది.